మేము ఒంగోలులో అయితే మళ్ళా మీరు సంవత్సరానికి వచ్చే ఇంకా మార్పులు కనపడతాయి, మళ్ళా సంవత్సరానికి వచ్చే మార్పులు చేస్తాయి. మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఈ ఒంగోలు అనేది అన్ని రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. 14, 19లో మేము చేసాం. ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళా సర్వనాశనం చేశారు, మళ్ళా చేస్తూ ఉన్నాం. మొన్న తుఫాను కూడా జరిగితే మన 2010లో లైలా తుఫాను 18 సెంటీమీటర్ల వర్షం పడితే మొన్న తుఫానుకి 25.72 సెంటీమీటర్ల వర్షం పడింది. ఒక్క రోజు లోపలే మొత్తం టౌన్ క్లియర్ చేయించాం. ఒక్క రోజులో వాటర్ అంతా వెళ్ళిపోయింది. అంటే ముందు చూపుతోటి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం వస్తుందని, వర్షం వస్తే ఎక్కడ ఇబ్బంది వస్తుందో అని చెప్పి దాన్ని అన్నీ చూసాం. కాబట్టి ఈరోజు పూర్తిగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆస్తికి ఇబ్బంది లేకుండా, ఒక్క చనిపోవటం కానీ ఇలాంటివి జరగకుండా స్లమ్ ఏరియాలలో కూడా తీసుకున్న జాగ్రత్తల వల్ల ఈరోజు ఒంగోలులో వర్ష ప్రభావితం లేకుండా పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కటి చేయటం బట్టే ఈరోజు టౌన్ బాగుంది. మళ్ళా కూడా వర్షం పోయిన తర్వాత మళ్ళా నేను వాటర్ ట్యాంక్స్ పంపించాం. ఏ ఏరియా పోతే ఆ ఏరియా క్లీన్ చేయించాను, బ్లీచింగ్ చేయించాం. తర్వాత ఆ ఏరియాలో ఎవరికైతే ఇల్లు లోపల బజార్లో నీళ్ళు వచ్చినాయో ఆ ఏరియా అంతా కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా medical camp, free medical camp పెట్టి మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని కూడా మనం ఆదుకున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మేము ఎన్నో ఆలోచనతోటి నగరాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.